ప్రస్తుతం టాలీవుడ్లో మోస్ట్ క్రేజీ చిత్రాల్లో దర్శకుడు అనిల్ రావిపూడి డైరెక్షన్లో మెగాస్టార్ chiranjeevi నటిస్తున్న సినిమా కూడా ఒకటి. ఈ సినిమాని అనౌన్స్ చేసిన దగ్గర నుంచి ఈ మూవీ ఎప్పుడెప్పుడు పట్టాలెక్కుతుందా అని అందరూ ఎదురు చూస్తున్నారు. ఇక ఈ సినిమాతో మెగాస్టార్ నుంచి మనం మిస్ అవుతున్న కామెడీ జోనర్ని మన ముందుకు తీసుకురాబోతున్నారు సెన్సేషనల్ డైరెక్టర్. ఇక ఈ సినిమాకు సంబంధించి ఎలాంటి వార్త వచ్చినా అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కాగా ఈ సినిమా కోసం దర్శకుడు అనిల్ రావిపూడి రిపీట్ మోడ్లోకి మారుతున్నాడట. ఈ సినిమా కోసం తన లాస్ట్ మూవీ సంక్రాంతికి వస్తున్నాం చిత్రానికి పనిచేసిన టెక్నికల్ టీంను మరోసారి రిపీట్ చేయనున్నాడట. మెగాస్టార్ chiranjeevi మూవీకి సంగీతం భీమ్స్ సిసిరోలియాతో చేయించుకోవాలని, సినిమాటోగ్రఫీ సమీర్ రెడ్డి, ఎడిటింగ్ తిమ్మరాజుతో పాటు డైరెక్షన్ డిపార్ట్మెంట్ మొత్తం ఈ సినిమాకు వర్క్ చేయబోతుందట. సంక్రాంతికి వస్తున్న వంటి బ్లాక్ బాస్టర్ చిత్రాన్ని అందించిన టీంను మరోసారి రిపీట్ చేయనుండటంతో మెగాస్టార్ chiranjeevi మూవీ కూడా ఖచ్చితంగా బ్లాక్ బాస్టర్ కావటం ఖాయమని అభిమానులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ సినిమాకు సంబంధించి ప్రస్తుతం వైజాగ్లో అనిల్ రావిపూడి స్క్రిప్ట్ పనుల్లో బిజీగా ఉన్నారు. ఈ సినిమా షూటింగ్ను ఓ సాంగ్తో స్టార్ట్ చేయబోతున్నారని, మే నెలలో ఈ సాంగ్ షూటింగ్ జరగనుందని, టాకీ పార్ట్ జూన్ నెలలో స్టార్ట్ చేయాలని అనిల్ రావిపూడి మెగా ప్లాన్ చేస్తున్నారట. ఈ సినిమాకు షైన్ స్క్రీన్స్ బ్యానర్ పై సాహు గారపాటి ప్రొడ్యూస్ చేస్తున్నారట.